రేవంత్ రెడ్డి గారు ఈరోజు భువనగిరిలో రాజగోపాల్ రెడ్డి గారిని కలిశారు. వారికి భువనగిరి బాధ్యతలను అప్పగించారని ఒక వార్త వస్తుంది. కారణం ఏంటంటే నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి బ్రదర్సు వాళ్ళ ప్రత్యేకత, వాళ్ళు ఏమాత్రం కూడా తగ్గకుండా ప్రభావం చూపిస్తారు. వాళ్ళ ప్రభావం ఖచ్చితంగా నల్గొండ జిల్లా పైన ఉంటుంది. ఇది గ్రహించిన రేవంత్ రెడ్డి గారు నేడు వారిని కలిసి పార్టీకి సపోర్ట్ చేయమని, మద్దతు ఇవ్వమని అడుక్కున్నారు. ఇంత కర్మ ఎందుకు వచ్చిందండి? ఆయన కాంగ్రెసే, మీరు కాంగ్రెసే. మరి ఇవి పబ్లిక్ ఏమనుకుంటున్నారు? ఒక సీఎం అయి ఉండి రాజగోపాల్ రెడ్డి ఇంటికి ఎలా వెళ్తాడని చెప్పి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యే, పారిశ్రామికవేత్త కావచ్చు, కోటీశ్వరుడు కావచ్చు, కానీ పార్టీ ఆదేశాల అనుసారంగా పనిచేయాలి. కానీ ఒక పిసిసి అధ్యక్షుడు ఒక ఎమ్మెల్యే ఇంటికి పోయి మీరు పార్టీ కొరకు పనిచేయండి అని అంటే మరి అతను ఎందుకు చేస్తలేడు పని? కారణం ఏమిటి? ఆయన మరి ఎందుకు వద్దనుకుంటున్నాడు? పార్టీ ఆదేశాల ప్రకారంగా ఆయన పార్టీ గుర్తు మీద గెలిచినాడు కాబట్టి అధిష్టానం చామలకు టికెట్ ఇచ్చింది, చామలకు సపోర్ట్ చేయాలి రాజగోపాల్ రెడ్డి గారు. కానీ ఇవన్నీ కాదన్నట్టు ఆయన ఏదో ఇంట్లో ఉంటున్నాడు, బయటకు రావడం లేదు, పబ్లిక్లో ఎక్కువ తిరగడం లేదు, మంత్రి పదవి ఆశిస్తున్నాడు రాజగోపాల్ రెడ్డి అని చెప్పి ఒక టాక్ ఉంది. ఇది వాస్తవమో అబద్ధమో నాకే తెలియదు, కానీ లోకల్గా కొందరు చెబుతున్నారు ఇలా ఉందని చెప్పి. అందుకొరకే ఆయన అలిగిండని, ఆయన కొడుకు కొరకు టికెట్ చూసిండని చెప్పి, కానీ కుటుంబంలో ముగ్గురికి టికెట్లు వస్తే వద్దని వాడు తిరస్కరించిన ఒక వార్త కూడా వచ్చింది. మరి చివరాఖరిగా చెప్పేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఈ లోక్సభ ఎన్నికల్ని రెఫరెండంగా తీసుకున్నారా అని ఒక అనుమానం వస్తుంది. వారి కదలికలను చూస్తుంటే అది నిజమే అనిపిస్తోంది. ఎందుకంటే భువనగిరిలో పార్టీ గెలవాలి, చామల నిలబడ్డాడు కాబట్టి చామల అనే వ్యక్తి రేవంత్ రెడ్డి గారికి సన్నిహితుడు. అతను గెలవకపోతే ఇది వ్యక్తిగతంగా తన ఇమేజ్ను డ్యామేజ్ చేస్తున్నా అని చెప్పి ఆయన మరి ఆలోచించిండా, లేక మరి వారి ఆలోచన ఏముందో తెలియదు. కానీ చామలను గెలిపించుకునే ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి గారు. ఇంకోటి ఏంటంటే ఈ గ్రూపు తగాదాలు అనేవి భువనగిరిలో బాగా ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటి గ్రూపు తగాదాల నుంచి మరి కాంగ్రెస్ పార్టీ ఎలా బయటపడుతుందో చూడాలి. అక్కడ లోకల్గా బీఆర్ఎస్ గట్టిగానే ఉంది, బీజేపీ గట్టిగానే ఉంది. అక్కడ ఇద్దరు బీసీ అభ్యర్థుల మధ్యన ఒక రెడ్డి అభ్యర్థి చామల. మరి ఈ ఇద్దరు బీసీ అభ్యర్థులని వదిలి మరి రెడ్డి అభ్యర్థికి ప్రజలు అక్కడ ఓటేస్తారా చూడాలి. రాను రోజుల్లో ఈ ఫలితాలు అనేవి తెలుస్తాయి. జై తెలంగాణ.